జై సోమనాథ్ పార్ట్ 54 తర్వాయి భాగం రీక్యాప్. బగబగా మండుతున్న నిప్పురవ్వల్లా సమంతుని కన్నుల్లో అశ్రువులు రాలుతున్నాయి. గుండె పగిలి ఎక్కిళ్ళు వస్తున్నాయి. అలా దుఃఖిస్తూ ఎంతసేపు కూర్చున్నాడో చివరికి ఒక మధురమైన స్త్రీ స్వరం అతన్ని మూర్ఛ నుండి మేల్కొల్పింది. ఎదురుగా ఒక 25 ఏండ్ల నర్తకి దయార్ద్ర దృష్టితో అతన్ని చూస్తూ నిల్చున్నది. ఆ తర్వాత, ఎందుకీ దుఃఖం వీరా, పరమేశ్వరుడు ఏది తలపెట్టినా మన మేలుకే. ఈమె కూడా ఒక నర్తకే, ఆ చోడా కూడా నర్తకియే. కానీ ఈమె కన్నులు కాటుకతో కామవాంఛను కుమ్మరిస్తున్నాయి. మరి ఆ బాలనర్తకి కన్నుల్లో నేటికీ అమాయక నేత్రాలు అతని ఊహా ఫలకం పైన ముద్రితమయ్యే ఉన్నాయి. వీరా, ఏడ్చి ఏమి లాభం, నాతో రా, నిన్ను ఆనందింపజేస్తానన్నది కళ్ళు తిప్పుతూ ఆ ప్రౌఢ నర్తకి. నన్ను ఆనందింపజేస్తావా నర్తకి? నా కన్నీట తుడవగలవారు ఈ ప్రపంచంలో లేరు. పొరపాటు. త్రిపుర సుందరీ దేవి దయదలచిన చోట కన్నీటికి తావులేదు. లే, లేచి నా వెంటరా అని కటాక్షంతో సామంతుణ్ణి వశపరుచుకోవడానికి ప్రయత్నించింది ఆ నర్తకి. ఎక్కడికి అంటూ సామంతుడు లేచాడు. సర్వజ్ఞుని అనుచరులు అతని కొరకు ఎదురు చూస్తుంటారని అతనికి తెలుసు. అయినా ముందు తన హృదయ భారాన్ని దించుకోవాలి. ఆ నర్తకి మెడ వంచి నెమ్మదిగా, ఈరోజు త్రిపుర సుందరీదేవి ఉత్సవం, నాకు తోడుగా ఇంకెవరూ లేరు, నీవు రా, జన్మ జన్మాంతరాల పాపాలు తొలగిపోతాయి. త్రిపుర సుందరి ఉత్సవమా? సామంతునికి ఆ మాటలు అర్థం కాలేదు. దేవాలయంలో ఒక సురక్షిత స్థానంలో శంకరుని అర్ధాంగి అయిన త్రిపుర సుందరి జగమును పూజిస్తారని అతడు ఎప్పుడో విన్నాడు. ఆ పూజను పరంపరాగతంగా దీక్ష స్వీకరించిన స్త్రీ పురుషులే జరుపుతారు. అక్కడ జరిగే పూజా విధులన్నీ మహాభయంకరమైనవి, వర్ణింపరానివి. కానీ వాటిని గురించి తెలుసుకోవటం సాధ్యం కాదు. సామంతునికప్పుడు ఆ పూజా విధులు తెలుసుకోవాలనే కోరిక కూడా లేదు. అయితే నేనెందుకు? నేను దీక్ష స్వీకరించలేదుగా అన్నాడు. స్వీకరించావు. రాత్రి మహాశక్తి కలలో కనిపించి చెప్పింది. ఏమని? నీవే మహాశక్తికి నిజమైన భక్తుడు అని నాకు చెప్పింది. అవును, ఒక వీరుడు నా పరమేశ్వరుని మండపంలో కూర్చొని విలపిస్తున్నాడు. అతడే నన్ను నా పతిని కాపాడుతాడని మహాశక్తి నాకు చెప్పింది.
నువ్వు చెప్పేది నిజమేనా? అంతేకాదు, నిన్ను తన చరణాల దగ్గర తీసుకురమ్మని కూడా ఆదేశించింది. ఏమిటి? స్వయంగా పార్వతీ తనను నేను ఉద్ధరిస్తానన్నదా? ఆ అమీరు తన చేతుల్లో సంహరింపబడతాడా? అతని హృదయంలో ఉద్వేగం ఉప్పొంగింది. తనేనా ఆ పరమశివుని దివ్యమందిరాన్ని రక్షించే ధన్యజీవి? నీ పేరేమిటి? నా పేరు కుండల దేవదాసుని. పోదాంరా. సామంతుడు లేచి నర్తకిని అనుసరించాడు. క్రమేపీ అతని మనసు కుదుటపడ్డది. హొయలు కురిపిస్తున్న ఆ నర్తకి వయ్యారం తిలకించాడు. చోళాకు ఈమెకు ఎంత వ్యత్యాసం! ఆమె ప్రతి అవయవం నుంచి శివభక్తి నిర్మలమై ప్రవహిస్తుంది. ఈమె బుట్టకు విలాసిని. సామంత హృదయం అశాన్వితమైంది. మేరు పర్వతంలో ఉన్న ఈ సోమనాథుని దేవాలయాన్ని తాను రక్షిస్తాడా? ఈ నర్తకి చెప్పింది నిజమా లేక బూటకమా? కాదు, అలా కాదు. గోగా వంశంలోకెల్లా మరి తానొక్కడే బ్రతికి ఉండడానికి కారణం? సామంతుడు ఆ నర్తకిని అనుసరించాడు. ప్రక్కనున్న ద్వారం నుంచి అతడు మిగతా దాసీలు ఉండే చోటుకు వచ్చాడు. అంతవరకు కనీ విని ఎరుగని ఈ వాతావరణంలో పడి ఒక క్షణం పాటు అతని ఉద్వేగం, నిరుత్సాహభావాలు మాయమయ్యాయి. ఇతరులకు చొరరాని ఆ మహాశక్తి త్రిపుర సుందరి దేవాలయంలోకి మహామాయ అతన్ని పిలిపించింది. సశేషం.